Hi bro.
Hi అన్న.
Bro, Bigg Boss చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది?
నాకు అంత పెద్దగా ఏం అనిపియట్లేదన్న. అంటే నిన్న జరిగిన ఎపిసోడా? లేకపోతే మొత్తం టోటలా?
మొత్తం టోటల్ అయినా ఎపిసోడ్ అయినా?
లేదన్న, అసలు అంత ఏం అనిపియట్లేదు.
అయితే నిన్న జరిగిన ఎపిసోడ్‌లో రీతు గేమ్ ఎలా అనిపించింది మీకసలు?
అసలు వరస్ట్ గేమ్ అన్న అది. అంటే డెమాన్ 2 టైమ్స్ బయటకెళ్ళిపోయాడు. సో, తనుజ మీద నూకేసింది ఆమె. తను నూకడం వల్ల వెళ్ళిపోయాడు. సో, అక్కడ ఇంకా ప్లేస్ ఉంది కదా! సైడ్‌కెళ్ళిపోవచ్చు కదా! ఇట్లా మీదకి వచ్చినప్పుడు డెమాన్ సైడ్‌కెళ్ళిపోవచ్చు కదా! సో, అది చేసిన తర్వాత మళ్ళా తర్వాత అఖిల్ దాటేసిన తర్వాత, నిఖిల్ దాటేసిన తర్వాత, సో, ఆయననే గేమ్‌లోకెళ్ళి తీసేసింది. సో, అప్పుడు తనుజ వాళ్ళందరూ క్వెషన్ చేసేయంగానే ఆ గేమే చేంజ్ చేసేసింది. ఎంతమందన్నా దాటొచ్చు, ఎన్నిసార్లన్నా దాటొచ్చు, ఇక లిమిటే లేదని చెప్పేసింది.
అంటే గేమ్ మధ్యలో రూల్ చేంజ్ చేయడం కరెక్టేనా?
అస్సలు అది కరెక్ట్ అదే అంటున్నా కదా! అసలు కరెక్టే కాదు అది. అది గేమే కాదు నాకు తెలిసి.
ఆ! అయితే ఓకే. అయితే పవన్‌ని కాపాడడం కోసం రూల్ చేంజ్ చేసిందంటావా?
ఎగ్జాక్ట్‌గా అదే పవన్‌ని కాపాడడానికే, ఆయనని ఉంచడానికి మాత్రమే ఆమె రూల్స్ తనకు నచ్చినట్టు పెట్టుకుంది.
అయితే ఆమె సంచాలకగా ఫెయిల్ అయిందా? హిట్ అయిందా?
100% ఫెయిలే కదన్నా. ఇప్పుడు మధ్యలో గెలిచి చేంజ్ చేసినప్పుడు ఫెయిలే కదా! ఎందుకు హిట్ అయితది? మధ్య ఇప్పుడు ఆమెకు మైండ్‌లో ఏ క్షణంలో ఏదనిపిస్తే అది డిసిషన్ తీసుకుంటే అది ఏమైనా మంచి డిసిషనా?
ఓకే. అయితే సంజన గారి విషయంలో పవన్ కళ్యాణ్ కరెక్టేనా?
అది నాకు తెలిసిందంటే ఇద్దరు ఈక్వల్‌గా పెట్టారు కాబట్టి, నేనేమనుకున్నా అంటే ఎవరి స్టాండ్ ఉంటే కానీ అది ఆపేసే గేమ్ అది ఏమంటారు? ఇద్దరిది ఈక్వల్ ఉంది కాబట్టి అది స్టాప్ చేసేసి మళ్ళీ ఇంకొక గేమ్ పెడితే బాగుండేమో అనిపించింది. కాకపోతే ఈ సుమన్ శెట్టి దానికి క్రాస్ ఉన్నది, ఆమెది ఒక స్టేట్ ఉన్నది అనేసి ఆయనకు ఇచ్చాడు కదా! సో అదొకటి నాకు ఇది అనిపించింది.
అంటే అది ఫెయిరేనా? ఎందుకంటే ఆయన స్టార్టింగ్‌లో చెప్పాడు కదా! ఆ బాక్సులు ఎలాగైనా ఉండని, ఎవరిది ఎక్కువ బాక్సులుంటే వాళ్ళే కౌంట్ చేస్తామని చెప్పారు. మరి బాక్సులేమో సమానంగా ఉన్నాయి. ఆ తర్వాత స్ట్రెయిట్ ఉంది, వంకర ఉందని చెప్పాడు. అది కరెక్టేనా అసలు?
అంటే ఆయన కూడా ఊహించుకోలేడు, ఇద్దరు సేమ్ అట్లా పెడతారని ఊహించుకోలేకపోయిండు. కాకపోతే ఇద్దరు ఒకటే సేమ్ పెట్టంగానే ఇక ఈ స్టాండ్ ఏదైతే ఫస్ట్ ఉంటుందో దాన్ని బట్టి ఇస్తా అనేసి చెప్పేసిండు.
సుమన్ శెట్టి అన్న గేమ్ ఎలా అనిపించింది?
అన్న, ఆయన గేమ్ గురించి అసలు తిరిగేలేదన్న. ఈసారి కప్పు నిజంగా ఆయనదే. ఆయన సుమన్ శెట్టి గురించి చెప్పాల్సిన అవసరమే లేదన్న. బిగ్ బాస్ హౌస్ లో స్టార్టింగ్ ఎపిసోడ్ ఫస్ట్ ఎపిసోడ్ వచ్చినప్పుడు నేనేమనుకున్నా, నిజం చెప్తున్నా ఫేర్ గా, సుమన్ శెట్టి వచ్చినప్పుడు ఎందుకు ఈయనని అవసరమా, ఈయన ఏం ఆడగలలే అనేసి అట్లా అనుకున్నా.
యూట్యూబర్ లేదాడు.
ఫస్ట్ ఎపిసోడ్ లో ఆమె తను సంజన నామినేషన్ చేసింది చూడు.
బ్రో.
నామినేషన్ చేసినప్పుడు రండి మేడం టైం లేదు కాళ్ళు నొప్పి పెడుతున్నాయన్న సీన్ చేశాడు చూడు. అప్పటి నుంచి ఆయన రేంజ్ మారిపోయింది అన్న. నిజంగా బిగ్ బాస్ హౌస్ లో కప్పు కొట్టేది ఆయననే అనిపిస్తుంది నాకు.
అయితే సంజన గారు నిన్న సుమన్ శెట్టి గారి హైట్ అడ్వాంటేజ్ ఉంటది కదా అని తీసుకున్నది. కానీ ఆయన ఆమె ఎత్తుకు పై ఎత్తేసాడు. ఎలా అనిపించింది?
అది గ్రేట్ అన్న నిజంగా చెప్పాలంటే. కళ్యాణ్ అదొకటి ఆలోచించుకొని డిసిజన్ తీసుకుని ఉంటే బాగుండేమో అనిపించింది. బట్ ఒక విధంగా చూస్తే నాకు అది గేమే అనిపించలేదు. బట్ సుమన్ శెట్టి మాత్రం నిన్న బాగా ఆడాడు అన్న. అది నాకు
ఓకే. తనుజ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది బ్రో?
తనుజది గేమ్ పర్లేదన్న ఆడుతుంది, కాకపోతే ఏడవడం ఎక్కువ ఉందన్న. అది చేంజ్ చేసుకుంటే మాత్రం తనకు నెక్స్ట్ లెవెల్ అన్న. ప్రతిసారి చిన్న చిన్న దానికి ఏడ్ చేస్తుంది, అది ఒకటి ఏడవకుండా ఉంటే హ్యాపీ.
భరణి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
భరణిది ఏం లేదన్న, నిన్న దివ్యాని నామినేట్ చేశాడు కదా, సో ఏమనుకున్నాడు అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తా అనుకున్నాడు. బట్ అది మళ్ళీ తర్వాత ఆమె దివ్య రాజమా ఇదైపోయి ఆయనతో సేవలు చేపించుకుంటుంది. సో
అయితే భరణి గారు గేమ్ స్టార్ట్ చేస్తా అని చెప్పారులే కానీ ఆయన బండిలో పెట్రోల్ అయిపోయిందని స్టార్ట్ చేయట్లేదని చెప్పేసి బయట చెప్తున్నారు. మీరేమంటారు?
ఇంజనే పోయిందన్న, పెట్రోల్ ఉంది, ఇంజనే పోయింది ఇక, ఇంజనే పోయింది ఇక.
ఇంజనే పోయిందంటారా? ఓకే. అయితే బ్రో దివ్య గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
లేదన్న, దివ్య గేమే లేదు అసలు. నిజం చెప్తున్నా ఫ్రాంక్ గా, తను ఏదో ఏంటి ఇప్పుడు అది నిన్న నామినేషన్ చేసిన తర్వాత మీరు ఒకటి గమనించారో లేదో, వాటర్ మీ దగ్గర పడేది ఉంటుంది చూడు, తన బిహేవియర్ చూసారా, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని మరి మీ యాటిట్యూడ్ ఎందుకన్నా అది చూసా, అది ఎవరైనా గమనించారు?
అయితే దివ్య ఫ్యాన్స్ దాన్ని రాజసం అంటున్నారు.
అర్థం కాలేదు.
దివ్య ఫ్యాన్స్ దాన్ని రాజసం అంటున్నారు.
అది రాజేశమ్మ ఏమో అన్న, వాళ్ళ ఇంట్లో అట్లా ఉంచుకుంటారేమో, మనకైతే అట్లా లేదన్న. అమ్మాయి అన్నప్పుడు ఎట్లుండాలో అట్లా ఉండాలన్న.
అయితే ఫైర్ స్ట్రోమ్స్ అని చెప్పేసి వచ్చారు కదా, ఆ ఫైర్ స్ట్రోమ్స్ అసలు నాకు కనబడడం లేదు, మీకైనా కనబడుతున్నారా?
ఏ పేరు నాకు అది చిన్నపిల్లలు రివాల్వర్ లో వేసుకొని పటా పటా గల్లు కాలుస్తారు, ఆ ఫైర్ కూడా లేదన్న. నేను చెప్తున్నా కదా, ఇట్లా కిందకి నేలకేసి కొట్టే ఆ సౌండ్ కూడా లేదు అందులో.
సరే, ఫైర్ స్ట్రోమ్స్లో ఎవరి గేమ్ నచ్చింది మీకు?
నాకు ఎవ్వరికి ఏం నచ్చలేదన్న.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్ నిఖిల్ అనుకుంటున్నా,
ఎందుకు?
ఎందుకంటే మోస్ట్ ఆయననే చాలా మంది నామినేట్ చేశారు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వీక్ ఆయన ప్రూవ్ చేసుకుంటా అని చెప్పిండు. సో ప్రూవ్ చేసుకోకపోతే మాత్రం డెఫినెట్ గా ఆయననే ఎలిమినేట్ అవుతాడు. ఆయన గేమ్ పరంగా చూసినా కొంచెం డల్గానే ఉంది, సో ఆయననే అనుకుంటున్నా.
ఓకే, మీ టాప్ 5 ఎవరు?
నా టాప్ 5 సుమన్ శెట్టి అన్న.
టాప్ 1 అయితే ఓకే, ఇంకా నలుగురు.
టాప్ 5 ఇమాన్యుయల్, తనుజ, కళ్యాణ్ అండ్ సంజన, ఈయన సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి గారు. అయితే కప్పు ఎవరు గెలుస్తారు?
సుమన్ శెట్టి ఖచ్చితంగా.
సుమన్ శెట్టి గారా?
అది అసలు నెక్స్ట్ లెవెల్ అది. అదైతే 100% జరుగుతుంది.
Okay, thank you bro.